ఇది ఈరోజు మినీ వ్లాగ్. ఈరోజు సండే. సండే అంటేనే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా నాన్ వెజ్ స్పెషల్ ఉంటుంది కదా. మేమైతే నిన్న సాటర్డే ఈవినింగ్ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే ఒక త్రీ మంత్స్ అయితే అయిపోయింది. మేము వెళ్ళామని అమ్మ మటన్ బిర్యానీ అయితే చేసింది. ఇంకా ఫీవర్, నాకు ఫీవర్ తగ్గలేదని చెప్పి నార్మల్ బాయిలర్ మాంసం అయితే తినకూడదని సొంట్యాం మాంసం అయితే కర్రీ కింద చేసింది. ఈ చికెన్ జాయింట్స్ వచ్చేసి పిల్లలకైతే జాయింట్ చేసింది. ఎంత ఫీవర్ అయినా సరే నేను చికెన్ తినకుండా ఉండలేను కదా, నేను జాయింట్ వేసుకుని అయితే తిన్నాను. మా ఇంటి దగ్గర ఉండేటప్పుడు అయితే మార్నింగ్ ఫైవ్ థర్టీకి అయితే లెగిసిపోతాను. ఇక్కడ కదా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇంకా ఫుల్ రెస్ట్ కదా. నేను లేచేసరికి అయితే మార్నింగ్ టెన్ అయితే అయింది. ఇంకా మార్నింగ్ టిఫిన్ తినలేదు, ఇంక డైరెక్ట్గా లంచ్ తిన్నాను. నేను లేచేసరికి అయితే మొత్తం ఇల్లంతా కూడా సువాసనలు వచ్చేస్తున్నాయి. ఏంటి అని వంటగదిలోకి వెళ్ళి చూసి వెంటనే ఇంక బ్రష్ చేసి ఇంక మార్నింగ్ టిఫిన్ అంతా స్కిప్ చేసి ఈ బిర్యానీ వేసుకొని చికెన్ జాయింట్ వేసుకొని అయితే తిన్నాను. ఏ ఆడపిల్లకైనా అంతే, తల్లి దగ్గరికి వెళ్తే ఫుల్గా రెస్ట్ దొరికేస్తుంది. నేను నిన్న ఈవినింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా తిండి కంచం కూడా తీయలేదు.